వాళ్ళకు కూడా ఈ వెసులుబాటు కల్పించే విధంగా సో ఈ ఆరు సర్వీసెస్, కొత్త రేషన్ కార్డులు, అదేవిధంగా splitting of the card, member addition, అడ్రస్లో మార్పులు, అదేవిధంగా ఎవరైనా మరణిస్తే వాళ్ళ పేర్లు తొలగించే విధంగా, చివరిగా ఎవరైనా సరెండర్ చేయదలుచుకుంటే తప్పకుండా వాళ్ళకు కూడా ఇది ఒక అవకాశం. ఇప్పుడు వరకు మాకు రాష్ట్ర వ్యాప్తంగా నమోదైన రిక్వెస్ట్లు ఈ మార్పుల కోసం మూడు లక్షల ఇరవై ఏడు వేల ఎనిమిది వందల తొమ్మిది. గతంలో నేను ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టినప్పుడు మీ అందరికి కూడా కొత్తగా మేము డిజైన్ చేసిన స్మార్ట్ కార్డు గురించి నేను వివరించాను. అయితే కొంతమందికి పూర్తిగా దాని గురించి సమాచారం రాలేదు కాబట్టి కొన్ని అపోహలు, ఇది నిజంగానే మిగతా డీటెయిల్స్ ఉన్నాయా లేవా అనే విషయం ప్రస్తావించారు. సో బేసికల్గా ఈ స్మార్ట్ కార్డ్ అనేది దీంట్లో క్యూఆర్ కోడ్ కూడా ఉంటుంది.
ఆ సెక్యూరిటీ ఫీచర్స్ గురించి మీకు వివరిస్తూ కుటుంబ సభ్యుల వివరాలు వెనక చాలా క్లియర్గా కనపడేటట్టు బోల్డ్గా సింపుల్ ఫార్మాట్లో ఇది ఒకటి గమనించాలి మీరు. మొట్టమొదటిసారి గౌరవ ముఖ్యమంత్రి గారు అదేవిధంగా గౌరవ ఉప ముఖ్యమంత్రి గారితో సంప్రదించినప్పుడు మన ఎవరి ఫోటోలు లేకుండా
పౌరుడికి ఉపయోగపడే విధంగా
కేవలం మన చిహ్నాలే పెట్టి మనం ఈ కార్డ్ని రూపొందించుదామని వారు సూచించడం జరిగింది. దానికి అనుగుణంగా ఈ రైస్ కార్డ్ని కొత్తగా డిజైన్ చేసి ఎవరైనా ఎటువంటి సమస్యలు వచ్చినా వాళ్ళకి ఏమైనా సలహాలు ఉన్నా దానికి టోల్ ఫ్రీ నంబర్ కూడా మేము వివరిస్తూ వెనకాల ఈ వన్ నైన్ సిక్స్ సెవెన్ అనే నంబర్ పెట్టి వీళ్ళకి వేస్తున్నాం. ఇక్కడ దీంట్లో సెక్యూరిటీ ఫీచర్స్ ఏంటంటే ప్రధానమైనది ఈ క్యూఆర్ కోడ్. ఈ క్యూఆర్ కోడ్ వలన స్కాన్ చేయగానే గత ఆరు నెలల నుంచి మీరు ఎక్కడ రేషన్ తీసుకున్నారు, ఎంతవరకు తీసుకున్నారు, ఏ ఫేర్ ప్రైస్ షాప్లో మీరు తీసుకున్నారు, ఈ వివరాలన్నీ కూడా మా దగ్గర ఉంటాయి. రెండోది ఇంకా ముఖ్యమైనది, ఇది ఆటోమేటిక్గా మా డేటాబేస్కి లింక్ అయింది కాబట్టి ఎవరైనా ఈ సర్వీసెస్ నేను ఇందాక చెప్పినట్టు ఉపయోగించుకుంటే ఆ మార్చుకున్న వివరాలన్నీ కూడా ఇమీడియట్గా ఆటోమేటిక్ అప్డేషన్ మా రికార్డ్స్లో సిస్టంలో ఇమీడియట్గా జమ అవుతాయి. ఈ ప్రధానమైన ఈ నాలుగు ముఖ్య అంశాలు, ఒకటేంటంటే గతంలో మీరు చూసిన పెద్ద రే రైస్ కార్డులు, రేషన్ కార్డులు, వాటిలో ఎవరి ఫోటోలు వాళ్ళు నింపుకునే ఇబ్బందికరమైన పరిస్థితులు లేకుండా ఖచ్చితంగా పౌరులకి ఇది రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం సహాయంతో కలిసి చేసే కార్యక్రమం కాబట్టి కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం జారీ చేస్తున్న ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిసారి ఈ స్మార్ట్ కార్డ్ని మేము ఈ ప్రక్రియ పూర్తి అవగానే రైస్ కార్డ్ సర్వీసెస్ ఒక నెల పాటు మేము ఓపెన్ చేసి పెడతాం అందరికీ మే నెలలో. సో గ్రామ సచివాలయం, వార్డ్ సచివాలయంలో పోయి నమోదు చేసుకోవచ్చు.
అదేవిధంగా ఒక వారం తర్వాత రేపటి నుంచేమో రేపు ఉదయం నుంచే గ్రామ సచివాలయం, వార్డు సచివాలయానికి వెళ్ళి ఈ కార్డు గురించి వివరాలు చెక్ చేసుకుని కొత్తవి ఏమైనా ఉంటే వివరాలు మీరు నమోదు చేసుకోవచ్చు. వచ్చే వారం నుంచి ఏ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఒక మార్పు తీసుకొస్తున్నాం పరిపాలనలో స్మార్ట్ గవర్నెన్స్ ద్వారా, వాట్సాప్ ద్వారానే ఈ సర్వీసెస్ ఎనేబుల్ చేస్తున్నాం. సో పౌరులందరికీ కూడా ఈ వెసులుబాటు కల్పించి రాష్ట్ర వ్యాప్తంగా గతంలో మాకున్న సమాచారం మేరకు సుమారు నాలుగు కోట్ల ఇరవై నాలుగు లక్షల యాభై తొమ్మిది వేల ఇరవై ఎనిమిది మందికి ఈ కొత్త కార్డ్స్ మేము జమ నమోదు చేసేటట్టు, జమ చేసేటట్టు, వాళ్ళకి అందించేటట్టు ఒక అద్భుతమైన కార్యక్రమం జూన్ మాసంలో చేపట్టబోతున్నాం.
సార్, ఇప్పుడు క్యూఆర్ కోడ్లో వెళ్ళినప్పుడు మార్పులు చేస్తూ దాంట్లోనే ఎంటర్ చేసేసుకుంటే బై బై డిఫాల్ట్గా అదే మారిపోతుందని ఇందాక అంటున్నారు సార్. అది
అంటే ఈ పాస్ మెషిన్లో మీరు ఆ చేంజెస్ చేసుకోవడానికి వెసులుబాటు కల్పిస్తున్నాం. నైంటీ ఫైవ్ పర్సెంట్ ఈ కేవైసీ అయిపోయింది. ఇంకా ఫర్దర్గా ఎవరైనా ఈ కార్డు నమోదు చేసి ఇచ్చి జారీ చేసిన తర్వాత ఎవరైనా చేంజెస్ చేసుకుంటే ఆ ఆటోమేటిక్ అప్డేషన్ మా సిస్టంలో జరిగిపోతుంది. దానికి ఇంకా ఫర్దర్గా మళ్ళీ మీరు నాలుగు చోట్ల తిరగాల్సిన అవసరం లేకుండా డేటాబేస్లో మార్పులు ఇమీడియట్గా జరిగిపోతాయి.
స్మార్ట్ కార్డ్ ఎప్పటి నుంచి జారీ సార్? అంటే నెల రోజుల పాటు దరఖాస్తులకు అవకాశం కల్పిస్తుంది స్మార్ట్ కార్డు జారీ
జూన్ జూన్ మాసంలో మేము జారీ చేస్తాం కార్డ్స్.
సార్. ఇప్పుడు పాత వాళ్ళు సచివాలయాలకు వెళ్ళాలా లేదా వాట్సాప్ ద్వారా చేస్తారా?
రేపు ఉదయం నుంచి గ్రామ సచివాలయం, వార్డు సచివాలయంలో ఈ సర్వీసెస్ ఎనేబుల్ అవుతున్నాయి. వాళ్ళందరూ కూడా పోయి నమోదు చేసుకోవచ్చు, మార్పులు చేయొచ్చు. వచ్చే సోమవారం నుంచి, అంటే ఈ వారం కాకుండా వచ్చే సోమవారం నుంచి కమిషనర్ గారి ఆధ్వర్యంలో ఈ స్మార్ట్ గవర్నెన్స్లో భాగంగా వాట్సాప్ ద్వారానే ఈ సర్వీసెస్ అన్నీ కూడా ఎనేబుల్ చేస్తాం. ఇందా నేను మీకు చెప్పిన ఆరు సర్వీసెస్ కూడా నెక్స్ట్ మండే నుంచి నమోదు చేస్తాం.
ఆల్రెడీ గవర్నమెంట్ ఒక
ఈ కేవైసీ నలభై తొంభై ఐదు శాతం పూర్తయిందని చెప్తున్నా కదా మీకు.
అదే అదే సార్, అంటే మీరు ఎవరైతే కొత్త వాళ్ళు ఉన్నారో అదే కానీ మిగతా వాళ్ళతో సంబంధం లేదు.
అవును, ఈ రోజు వరకు మాకు వచ్చిన దరఖాస్తులు మూడు లక్షల ఇరవై ఏడు వేలు. ఏది కొత్తగా మేము ఇందాక ప్రకటించిన ఆరు సర్వీసెస్ కూడా అడ్రస్ మార్పు కానివ్వండి, మెంబర్ అడిషన్ కానివ్వండి, మెంబర్ డిలీషన్ కానివ్వండి, ఈ విధంగా స్ప్లిట్టింగ్ ఆఫ్ కార్డ్స్ కానివ్వండి, కొత్తగా పెళ్ళైన వాళ్ళు కొత్త కార్డు ఖచ్చితంగా కపుల్స్ కోరుకుంటారు కాబట్టి వాళ్ళందరూ కూడా ఆ వెసులుబాటు కల్పించాం.
సార్, ఈగ డిలీషన్స్ ఎన్ని అయినాయి వివరాలు?
No, we never delete cards.
ఇది ఏం లేదు. మేము మేము మీకు ఇచ్చిన సంఖ్య ఇంకా అంతకన్నా ఇంకేముంటుంది చెప్పండి.
సరే, రాష్ట్ర గవర్నమెంట్లో అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ కొంతమంది కార్డ్స్ తీసేస్తున్నారు, వాళ్ళకి మళ్ళీ ఏర్పాటు చేస్తున్నారు.
అంటే వాళ్ళకి గవర్నమెంట్ ఎంప్లాయీ కింద నమోదైంది. యాప్ కాస్ట్లో ఉన్న ఎంప్లాయీస్ అందరినీ కూడా డేటాబేస్లో గవర్నమెంట్ ఎంప్లాయీగా చూపిస్తుంది. గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళాం, తప్పకుండా దానికి ఆ వెసులుబాటు కల్పిద్దామని చెప్పారు. We'll follow the system.
Sir, రైతులకి ఈరోజు ఈవినింగ్ లోపల ప్యాడీ ప్యాడీ డబ్బులు ఇవ్వాలి ఎంతవరకు సార్?
గత మూడు రోజుల నుంచి ఉభయ గోదావరి జిల్లాలో పర్యటన పూర్తి చేసుకుని ఇప్పుడే వస్తున్నానండి. ఇప్పటివరకు పంట నష్టం గురించి కలెక్టర్లకు ఆదేశించారు గౌరవ ముఖ్యమంత్రి గారు. రేపు మధ్యాహ్నానికల్లా వివరాలు వస్తాయి. రేపు రెండింటికి గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గర సమీక్షా సమావేశం ఉంది. దాని తర్వాత యాక్చువల్ వివరాలు మీ అందరు కూడా అందిస్తాం. ఈ ప్రధానంగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లాలో వర్షపాతం ఏడు సెంటీమీటర్ల వరకు నమోదైంది అనుకోకుండా, ఊహించని విధంగా. సో ఎక్కడైతే పంట నష్టం జరిగిందో దాని గురించి పూర్తి వివరాలు రైతు సహాయ కేంద్రాల లెవెల్లో, అదేవిధంగా మండల స్థాయిలో వివరాలని కూడా సేకరిస్తున్నాం. తప్పకుండా రైతులను ఆదుకుంటాం అనే ఒక నమ్మకం, భరోసా ప్రభుత్వం నుంచి నిన్న గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రకటించారు. పౌర సరఫరాల శాఖ నుంచి కూడా తడిసిన ధాన్యం ఖచ్చితంగా మేము కొనుగోలు చేసే విధంగా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది అధికారులకి. ఎవరు కూడా దాని గురించి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఇంకొక చెప్పండి, అంటే అడిషనల్గా మీకు ఒక చిన్న పాయింట్ ఒకటి చెప్పాలి, అది అవసరం నేను భావిస్తున్నాను ఈ సందర్భంలో. దీపం టూ, ఇది కూడా నేను మీకు గతంలో చెప్పాను. మొదటి విడతలో చాలా అద్భుతంగా ఆ కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్ళాం. ఈ రోజు వరకు రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఉన్న సంఖ్య కోటి యాభై లక్షల పంతొమ్మిది వేల మూడు వందల మూడు మందికి మేము ఈ దీ దీపం టూ పథకం కింద గ్యాస్ సిలిండర్ సబ్సిడీస్ అందించడం జరిగింది. I'm just updating you on that figure. కోటి యాభై లక్షల పంతొమ్మిది వేల మూడు వందల మూడు As of today.
As per today.
నాలుగు రోజులు ఓపిక పట్టండి.
తెలంగాణలో సన్న బియ్యం ఇస్తున్నారు కదా రేషన్ కార్డు, అట్లాంటిది ఏమన్నా మాకు ఆలోచన?
అంటే మేము స్టెప్ బై స్టెప్ చేస్తున్నాం అండి. ఈ సంవత్సరం జూన్ పన్నెండు నుంచి రాష్ట్రంలో ఉన్న నలభై ఒక్క వేల ప్రభుత్వ పాఠశాలలు, అదేవిధంగా సుమారు నాలుగు వేల సంక్షేమ హాస్టల్స్లో ఈ ఫైన్ క్వాలిటీ రైస్ సరఫరా చేసే విధంగా మా శాఖ నుంచి మేము చర్యలు తీసుకున్నాం. గౌరవ మంత్రివర్యులు లోకేష్ గారితో కూడా కోఆర్డినేట్ చేసి ఈ ప్రోగ్రామ్ని రాష్ట్ర వ్యాప్తంగా మొదటి రోజున లాంచ్ చేస్తున్నాం. ఇది గతంలో ఎప్పుడు లేని విధంగా డిఫరెంట్ ప్యాకేజింగ్, ఇరవై ఐదు కిలోలు బ్యాగ్స్లో మేము ప్యాక్ చేసి, గతంలో మూడు నెలలకు ఒకసారి సరుకులు అందించే వాళ్ళు ఈ పాఠశాలకి. సో చెడిపోయే పరిస్థితులు ఎక్కువగా ఉండేవి. ఆ మార్పులన్నీ తీసుకొచ్చి మేము లాజిస్టిక్స్గా వేర్ హౌస్ కూడా ఏర్పాటు చేసుకుని నెలకి ఒకసారి మేము అందించే విధంగా ప్రతి నెల ఈ సరఫరా చేసేటట్టు సంస్కరణలు తీసుకొచ్చాం. అది తప్పకుండా మన బిడ్డలకి ఉపయోగపడుతుంది. పౌష్టికాహారం సరైన సమయానికి క్వాలిటీ పరంగా మేము కాంప్రమైజ్ కాకుండా ఒక అద్భుతమైన కార్యక్రమం ఈ సంవత్సరం నుంచి ప్రారంభించబోతున్నాం.
సార్, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మీ నాయకుడికి చాక్లెట్ ఇవ్వడం పొలిటికల్ పార్టీస్లో జనాల్లో సరదాగా డిస్కషన్ జరుగుతుంది సార్. చాక్లెట్ అంటే జనానికి ఏమి ఇవ్వలేదు.
తీసుకుంటారా? ఆహార భద్రత చట్టం వచ్చిన తర్వాత ఇది తీసుకోవాలి, బ్లర్ చేయండి తప్పకుండా. అంటే ఎన్ఎఫ్ఎస్ఏ చట్టం వచ్చిన తర్వాత డీబీటీ ఎంతవరకు సాధ్యమవుతుందనే దానిపైన బాగా లోతుగా అధ్యయనం చేశారండి. చాలా రాష్ట్రాల్లో కూడా దీని గురించి చర్చ జరిగింది. కేంద్ర ప్రభుత్వం మనకు అందిస్తున్న ఈ ఫుడ్ గ్రెయిన్స్ మాకు ఒక బాధ్యతగా రాష్ట్ర ప్రభుత్వం పైన బాధ్యత ఉంది. సో గౌరవ సుప్రీంకోర్టు గారు కూడా అదేవిధంగానే ఆదేశించారు. సో ఇదివరకు ఉన్న ఆలోచనలకి ఫుడ్ గ్రెయిన్స్ విషయంలో మాత్రం డీబీటీ పైన ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేయకుండా వీలైనంత వరకు నాణ్యమైన సరుకులు, అదేవిధంగా మేము అందించే దాంట్లో ఒక మార్పు తీసుకురావడానికి కోసం, ఉదాహరణకి రైస్ తగ్గించి వీలైతే రాగి, జోవారు, మిల్లెట్స్ కూడా తీసుకురావడానికి ఒక ప్రయత్నం చేస్తున్నాం. ఆ విధంగా సంస్కరణలు తీసుకొస్తున్నాం.
Too early. Too early. Too early.
It's on the entire chain. It's on the entire chain. It's on on the term rice smuggling. చేసాం, ఇంప్లిమెంట్ చేసాం, చాలా జిల్లాలో చేసాం. ఈజీగా నాకు తెలిసినంత వంద పైన ఉన్నాయి ఇప్పటివరకు. ఇస్తా మీకు వివరాలు ఇస్తా. Sure sure sure. Perni Nani దగ్గర మాకు బియ్యం దొరకలేదు, షార్టేజ్ ఉంది. చేస్తున్నాం. We want to give it direct to the house.
వాళ్ళ అడ్రస్లో ఉండాలి కదా.
కానీ ఒక్కోసారి మిస్
ఉండాలి, లేకపోతే ఎట్లా? అదేంటి అడ్రస్ లేకపోతే కూడా క్వశ్చన్ మార్కే కదా.
అంటే వలస కూలీలు బయట కదా సార్ నాకు.
ఆ, ఇవన్నీ ఎగ్జామ్షన్స్ ఉంటాయండి ఖచ్చితంగా. ఇది ఇప్పుడు గ్రామ సచివాలయం, వార్డు సచివాలయం ఎందుకు అంటున్నాం? అదొక point where citizen can reach and we can extend services. But we also want to securitize the entire procedure. So if possible, we are trying to work out with the agency to see if we can directly courier this to their homes.
అంటే మీకు లెక్కలు చెప్పాను, తొంభై ఐదు శాతం ఈకేవైసీ అయిపోయింది. ఆ ఐదు శాతంలో కూడా మాకు వచ్చిన లెక్క ఆరు లక్షల డెబ్బై ఐదు వేల మందికి ఈకేవైసీ అవసరం లేదు. ఎందుకంటే ఐదు సంవత్సరాలు లోబడి ఉన్నారు, ఎనభై సంవత్సరాలు దాటిన వారు ఉన్నారు. ఇంకెవరైనా ఉంటే వాళ్ళకి ఈ సర్వీసెస్ ఎక్స్టెండ్ చేస్తున్నాం. మీరు ఈ సర్వీసెస్ని ఉపయోగించుకుని ఆ మార్పులు చేయండి. మీ కార్డులో ఉన్న డీటెయిల్స్ కూడా ఒకసారి మళ్ళీ మీరు చెక్ చేసుకోండి. ఎందుకంటే మేము ప్రింట్అవుట్ చేసినాక మళ్ళీ మేము పంపించలేము కదా. వన్స్ అండ్ ఫర్ ఆల్ ఉపయోగించుకోవడానికి కార్డుని మీరు చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత మేము జూన్ మాసంలో రాష్ట్ర వ్యాప్తంగా వీళ్ళందరికీ కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తాం.
Sir, free gas
వస్తుంది కాదు కాదు అంటే మీకంటే జనరల్గా ఇప్పుడు చాలా చోట్ల ఏమవుతుందంటే మేము పంపించిన ఎస్ఎంఎస్లు వాళ్ళకి వచ్చిన ఆ ఎనిమిది వందల ముప్పై రూపాయలు ఎనిమిది వందల యాభై రూపాయలు వాళ్ళ ఖాతాలోకి జమ అయినాయని మీరు చెప్పేంత వరకు వాళ్ళు చూసుకోవడం లేదు. But it's an automatic system. ఇక్కడ this this no deviation. If you book a cylinder and the cylinder is delivered to you automatically within forty eight hours that subsidy amount is transfer to your account. I have given you the figures. ఈ రోజు వరకు కోటి యాభై లక్షల తొంభై వేల మందికి చేశాను.
సార్ కొన్ని
త్రూ ఆయిల్ కంపెనీ జరిగే ప్రక్రియ ఇది. So it's it's a very transparent process.
sir కొన్ని గ్రామాలు Sir కొన్ని గ్రామాల్లో ఓన్లీ రైస్ ఒక పంచదార అవి అందట్లేదు, మా పైనుంచి రావట్లేదు.
చేస్తాం చేస్తాం నేను మే అంటే మా మేము మేము అది సంస్కరణలని కాదు, మా ఆలోచన ఈ సంవత్సరం వీలైనంత వరకు మేము రాగిను జోవారు కూడా ప్రజల్లోకి తీసుకొద్దామని ఒక ప్రయత్నం చేస్తున్నాం. సో ఆ సరుకులు కూడా మేము ఇంట్రడ్యూస్ చేస్తాం. కొంచెం సమయం ఇవ్వాలి మీకు, మాకు అవి తప్పకుండా మేము ఈ సంవత్సరం తీసుకొస్తాం, చేస్తాం చేస్తాం.
Consumer distribution apply కమిషనర్ వాళ్ళకి ఇప్పుడు రేషన్ కార్డు ఉండదు. అనాథాశ్రమాల్లోనో లేకపోతే ఆశ్రమాల్లోనో ఉన్న కొంతమంది మఠాల్లో ఉన్న ఆడవాళ్ళు ఉన్నారు. నా దగ్గరికి వచ్చారు కొంతమంది, శంకర మఠంలో ఉన్నారు పది మంది అక్కడ.
తప్పనిసరిగా అప్లై చేసుకోవచ్చు అండి.
ఎందుకంటే వాళ్ళకు పెన్షన్ కూడా రావట్లేదు.
అట్లా
పెన్షన్కి వెళ్తే మీకు ఆ రేషన్ కార్డు లేదంటున్నారు.
ఆ.
ఎయిటీ ఇయర్స్ అబోవ్ ఉన్నారు వాళ్ళు.
ఆ, ఎవరైనా అండి అర్హతని బట్టి అప్లై చేసుకోవచ్చు. దాంట్లో ఎట్లాంటి అది లేదు, ఫ్రిక్షన్ ఏం లేదు. అండ్ తప్పనిసరిగా మేము కూడా ఇంకా దృష్టి సాధించి ఏదైతే వృద్ధ ఆశ్రమంలో ఉన్నారో లేక డిసేబుల్డ్ పర్సన్స్ ఉన్నారో డిపార్ట్మెంట్తో కూడా డిపార్ట్మెంట్ తాలూకా రిజిస్టర్ అయినటువంటి వాళ్ళు ఉన్నారంటే ఇది మంచి సూచన. మేము కూడా ప్రత్యేకంగా శ్రద్ధ చూపిస్తాం దీని గురించి.
అదే వాళ్ళంతా సెవెంటీ ఎయిటీ ఫైవ్ ఉన్న వాళ్ళు ఉన్నారు చాలా అది మీకు.
ఇప్పుడే చెప్పింది మీరు కొంచెం అర్థం చేసుకోండి. పాయింట్ నెంబర్ వన్, వాళ్ళకి ఈకేవైసీ అవసరం లేదు. కాకపోతే వాళ్ళు అప్లై చేసుకోవాలి కదా, అప్లై చేసుకుంటే తప్పకుండా. ఎనభై సంవత్సరాలు దాటిన వాళ్ళకి ఎవరికైనా ఈకేవైసీ అవసరం లేదు, ఎందుకంటే వేలి ముద్రలు చాలా కష్టం కాబట్టి ఆ వెసులుబాటు కల్పించాం. కానీ మీరు చెప్పిన పాయింట్ కరెక్ట్. ఎవరైనా ఈ ఎన్జిఓస్లో నివస పాపం ఆశ్రమాల్లో ఉన్న వాళ్ళు ఎవరికైనా కార్డ్స్ కావాలంటే తప్పకుండా వాళ్ళు కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని నమోదు చేసుకోండి. గ్రామ సచివాలయం, వార్డు సచివాలయం చేసుకుంటే సరిపోతుంది. అక్కడి నుంచి వచ్చిన మా డేటా మేరకు తప్పకుండా వాళ్ళకు కూడా కార్డ్స్ మేము జారీ చేస్తాం.